ఇది స్టార్ట్ చేయలేదా వంట ఇంకా?
విజయం చేయమన్నాను పని అయిపోయింది.
స్టార్ట్ చేస్తాం. ఇప్పుడు దాకా మసాజ్ చేయించుకొని వచ్చాం పైన మసాజ్ చైర్లో.
ఆహా, వాళ్ళు రాలేదు ఇంకా?
విజయ్ వచ్చారు.
వాళ్ళు ఇప్పుడు వాళ్ళు ఇంక వస్తారో రారో కూడా తెలియదు, కిందకి
అదే వస్తావేమో అనుకుని పొద్దున్న అన్న ఉదయంతో.
పడుకుండిపోయారా చైర్లో?
పడుకుని పోయారు ఆ చైర్లో వాళ్ళు. ఇంకా సరేలే అని చెప్పి వంట చేద్దామని చెప్పి నేను కిందకి వచ్చాను.
సర్లే.
అయితే మా బావగారి ఇంటికి వచ్చామండి. దాని నెక్స్ట్ వీడియో అనమాట ఇది. మధ్యాహ్నం మేము వచ్చేసరికి అక్క అన్నీ రెడీ చేసి పెట్టింది.
సరే సరే, విజయ్తో చేయించు.
మేము శుభ్రంగా తిని పడుకున్నాం అనమాట. ఇప్పుడే లేచి ఇంకా ఫ్రెష్ అయ్యి వంట అయితే
ఏంటంట ఏంటంట?
ఏదో కార్లు ఇవి వచ్చినాయి అంట, ఎత్తుతున్నారంట.
మొదలు పెడుతున్నాం అనమాట. చికెన్ తీసుకొచ్చారు, చికెన్ దమ్ బిర్యానీ చేయమని.
ఆహా, అప్పుడే వచ్చినాయి అవి. ఆ.
అదండి విషయం. మా అక్షయ్ అయితే అమెరికాలో ఉంటున్నాడు. అక్షయ్ వంట చేసి నాకు వీడియో పెట్టు పిన్ని అన్నాడు. ఈరోజైతే చికెన్ దమ్ బిర్యానీ చేస్తున్నాం. రమారాజు ఇంట సంజురాజు వంట.
అబ్బా బాగుంది, తమ్లైన్ బాగుంది,
టైటిల్ కూడా పెట్టేసేయండి.
ఓకే, ఇంకా మొదలెడదామా?
బాగుంది బాగుంది కొటేషన్ సూపర్ ఉంది.
కానివ్వండి, ఇప్పటికే లేట్ అయింది.
సుమా కూడా చాలదు, ఇంకా కోట్లు పెట్టాలి.
మమ్మీ వెళ్ళిపోతుంది, మమ్మీ ఆచి వెళ్తుంది, వెళ్ళిపోతా,
ఇగో నీకేం కావాలి చూడు.
వెళ్ళిపోతా మమ్మీ, మమ్మీ వెళ్ళిపోతా.
చికెన్ కడిగేసా, ఇవి ఈ ఆనియన్స్ సరిపోతే ఇంకా కావాలా?
చాలు, ఆల్రెడీ ముందే ప్రిపేర్ చేసి పెట్టుకుంటావా నువ్వు?
చాలా ఉంటాయి ఇంట్లో కొంచెం కొంచెంగా. పచ్చిమిర్చి పేస్ట్ ఏమైనా కావాలా?
పచ్చిమిర్చి పుదీనా పేస్ట్ ఉంటే బాగుంటుంది.
చేస్తాను. నేను ఏంటంటే ఇలా దమ్ము పెట్టుకోకుండా కలిపి చేసేస్తా. ఆ దమ్ము పెట్టి రైస్ ఏమో మీ ఆవిడ ఇష్టం
ఇప్పుడు ఎలా చేస్తున్నారు? కలిపి చేస్తున్నారు, దమ్ పెడుతున్నారు?
ఏమో ఎలా చేయమంటారు
ఏమో,
ఏమో మరి నాకు తెలియదు.
అందరూ? ఏమో అంటే ఇంకా నేనేం చెప్తాను.
మరి నీ ఇష్టం.
ఓకే అండి, ఇదిగోండి చికెన్. ఇది లైట్ లేదు అక్క?
ఉంది, వేసాం ఆల్రెడీ.
అవునా, ఓకే అండి. ఇంకా ఇక్కడ
బాగానే ఉందిలే, లైటింగ్ సరిపోతుంది.
ఇప్పుడైతే ఇదిగోండి చికెన్ బిర్యానీ కోసం అయితే చికెన్ అయితే రెడీ చేసుకుంటున్నాము. అక్క ఇందులో రెండు కేజీలు రైస్ ఉడికిద్దిగా.
ఉడితే ఉడుకుద్ది, శుభ్రంగా ఉడుకుద్ది.
ఓకే అండి, ఇదిగోండి చికెన్ అయితే పెట్టుకున్నాము. దీనిలో కావాల్సినవన్నీ వేసుకున్నాము.
ఉప్పు కారం పసుపు పసుపు
అల్లం వెల్లుల్లి పేస్ట్ అండి. ఇది మా అక్క వాళ్ళ ఇల్లు కాబట్టి ఏమీ ఎత్తుకోవాల్సిన అవసరం ఉండదు, అన్నీ సంపూర్ణంగా ఉంటాయి. ఓకే, అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేసుకున్నాను.
కూరలు గిన్నెలోకి తీద్దామా? సగం.
ఉన్నాయి, తినేసినా ఖాళీ చేయొచ్చు.
కడిగారా కూరని?
కడిగి కట్ చేయాలా?
కడిగిందా?
పచ్చిమిరపకాయ కట్ చేయి.
ఆహా, అవసరం అంటే అందులో వేస్తాను కదా.
ఎక్కువ తక్కువ వేసింది.
యాలకులు,
అమ్మ బిర్యానీ.
దమ్ము బిర్యానీ చేయమంటావా లేకపోతే పలావా చేయమంటావా పెద్దమ్మ?
నేను తిననుగా, ఏదైనా చెబుతారు.
బాగుంటది.
మరాఠీ మొగ్గ, చెక్క, అనాస పువ్వు, నల్ల యాలుక. మేమైతే కొన్ని స్కిప్ చేస్తాము. ఇందులో స్కిప్ చేయడానికి ఏం లేవు, అన్ని ఐటమ్స్ రెడీగా ఉన్నాయి.
షాజీరాలు
జాపత్రి,
స్కిప్ చేస్తేనే టేస్ట్ వచ్చింది, అన్ని చేస్తే బాగోదు.
కొన్ని మిరియాలు,
లైట్గా చేస్తున్నారా హార్డ్గా చేస్తున్నారా ఇప్పుడు ఇంతకీ?
కొంచెం ఘాటు తగ్గించు చెయ్యి.
అంటే మీడి మీడియంగా.
ఆ, మరీ ఎక్కువ ఘాటు వద్దు.
ఇదిగోండి, ఇది రాతి పువ్వు, బండ పువ్వు, అనేక రకాలుగా అంటారు అనేక ఏరియాల్లో.
మసాజర్ అసలు సూపర్గా ఉంది వదిన.
మసాజ్ అయిపోయింది నీది వచ్చి.
ఆ!
మరి ఎవరు ఎక్కారు?
ఏంటది?
వాసన ఎక్కింది.
మసాలా, అదే మసాలా.
మసాజరు చాలా బాగుంది అసలు.
మసాజా? చైరా చాలా బాగుంటది అసలు, పెయిన్స్ అంతా రిలాక్స్.
ఆ! చాలా చక్కగా చేస్తుంది.
అవును,
మనిషిలానే అసలు సేము.
మనిషి కన్నా ఇంకా ఇంకా మనం అది సెట్టింగ్స్ చేసుకోవచ్చు.
ఆ! పట్టు
ఇంకా పట్టు గట్టిగా కావాలి అంటే ఇంకా సెట్టింగ్ చేసుకోవచ్చు,
బాగుంది అసలు. ఆ!
ఫుల్గా రిలాక్స్ అయిపోవచ్చు ఎంత టైర్డ్
పట్టుకోలేం.
కారం
అయినా సరే.
ఉమ్.
వాసన ఎక్కింది.
పడుకుండిపోయిందా?
హుహు.
ఎక్కద్దు ఎక్కద్దని భయపెట్టింది అందరినీ. సాల్ట్ రుచికి సరిపడ, మీ ఇష్టం, మీకు ఎంత కావాలంటే అంత వేసుకోండి. చూసారా, మక్కలు ఇట్లా అన్ని ప్లాంట్గా ఉంటాయి అంటే ఇదే మరి. ఫ్రైడ్ ఆనియన్స్ కూడా ఉన్నాయి. మేమైతే అప్పటికప్పుడు ప్రిపేర్ చేసుకోవాలి తప్పదన్నట్టు.
ఉమ్, చూడు సరిపోతాయి. ఇక్కడ ఘాటు తక్కువ ఉంటాయి కదా అందుకు.
చాలు. అక్క పెరుగుందా?
ఆ, ఉంది.
పెరుగు కూడా ఇచ్చేస్తే ఆయిల్ వేసి, ఆయిల్ ఇదేనా?
ఆ, అదే. నిమ్మకాయ పుదీనాకు ఇందులో వేసి పేస్ట్ చేయనా?
కొద్దిగా రైస్లో కొంచెం.
ఏరా?
ఉమ్.
ఏంది? ఏం చేస్తున్నావు?
ఏమో నాకు మరి ఎందుకు పొద్దున్నే మరి సాయంత్రం దాకా చూడలేదు.
పెరుగన్నం
మధ్యాహ్నం వస్తావేమోలే, ఉంటావా అనుకున్నా.
ఇది మ్యారినేట్ చేసుకుందాం.
మరి రాపోయావా?
బిర్యానీ దమ్ బిర్యానీ చెప్పాడు.
ఏం చేస్తావు? దమ్ బిర్యానీ ప్రిపేర్ చేస్తున్నాను.
సాఫ్రాన్ అది కూడా వేస్తా.
ఏ నువ్వు ఎందుకు అడిగావు? వాడికి ఫోన్ చేసావు మరి? వస్తున్నాడు వాడు. ఉం? ఇప్పుడు నవీన్ గారు బండి వేసుకుని మరి వచ్చాడు కదరా.
ఆడిది ఏమైందంటే వచ్చే వారం నేను ఎలాగ వెళ్తాగా ఏమో చూస్తాను అని ఆడిదేమో ఆడిది.
వెళ్తాగా అని ఆ. రావద్దన్నావుగా నువ్వే అంట. నువ్వేం చేస్తావు మరి?
కొత్తిమీర ఏమైనా వెయ్యాలా ఇందులో?
రావా?
సంజ, కొత్తిమీర కూడా వేయాలా?
కొత్తిమీర కొత్తిమీర అసలు వాడం మేము బిర్యానీ.
పుదీనా వాడు కొంతమంది వేస్తారు.
ఓకే అండి, ఇదంతా మనం మ్యారినేట్ చేసుకున్నాం కదా. ఇప్పుడు అల్లం పుదీనా పచ్చిమిర్చి పేస్ట్ కూడా వేసుకుందాం.
నన్ను అడుగుతాను.
ఇంకా అడగాల.
వేసి పర్లేదు, వేసి ఇది కూడా ఒకసారి కలిపేసుకుందాము. ఓకే అండి, ఇదైతే కలిపేసి పెట్టేసుకున్నాము. ఒక అరగంట సేపు వదిలేద్దాం. కొంచెమైనా మ్యారినేట్ అవ్వకపోతే మళ్ళీ బాగోదు, వేసాను బాగోదు. దీన్ని అయితే ఇట్లా పక్కన పెట్టేసి మిగిలిన ప్రాసెస్ చూద్దాం మనం.
కావాలంటే బాగా చేస్తాను.
అదే వాటర్ పోసి
చేసి మగ్గ పెడతా. మగ్గ పెట్టి అప్పుడు అంతా మసాలా అంతా అంటుద్ది కదా.
ఇది కూరగాయలు వదిలేసింది చూసావా
దానికి కూడా వెళ్తుంది.
ఆ, బిర్యానీ తెచ్చుకుని తెలుస్తుంది దానికి.
అక్క? ఇందాక షాజీరా ఇచ్చావు, ఎక్కడ పెట్టావు?
ఏం కావాలి?
షాజీరా ఇచ్చావు కదా,
అందులోనే స్టీల్ బాక్స్ లో ఉంటాయి. ఎదురుంగా చూడు.
అది అసలు వేయలే నేను ఇందులో రైస్లో వేద్దాం.
ఏ చాలేదా?
ఇక్కడ ఉందా?
సుహాసిని,
సర్లే నేను తీసుకుంటాను. వస్తా.
సుహాసిని.
చికెన్ మసాలా ఏం కావాలి నీకు?
ఎక్కడ పెట్టావు? వేస్తా అక్క. అదే చికెన్ మసాలానే, గరం మసాలానే పర్లా.
ఉమ్.
నువ్వు చేసుకున్నదా?
ఆ.
చేసుకున్నదేనా నువ్వు? అదే బాగుంటుందిగా.
ఇక ధనియాల పొడి అది పగిలిపోయింది ఇందాక, మళ్ళీ అలా పెట్టి గరం మసాలా
ఏంటిది అది? నువ్వే వేసి పెట్టేది అలాగా.
ఏంటిది అది?
Garam masala, home made, home made garam masala అది.
special మసాలానా?
సరిపోద్దా?
చాలు. ధనియాల పొడి. ఇదిగో మూత.
జీలకర్ర పొడి ఉంది, జీలకర్ర పొడి కావాలా?
ఇంకా ఏమొద్దు.
చికెన్ మసాలా, బిర్యానీ మసాలా ఏమవుతుంది?
ఆహా ఇంకేమొద్దు, వేసాక ఇంకేమొద్దు.
సౌండ్.
లెమన్ ఫైనల్గా ఒకసారి కలిపేసి ఇది మనం పొయ్యి మీద పెట్టేసేద్దాము.
మధ్యలో అది స్టోన్ చూస్తుంది మా హోమ్ మీద పెట్టుకో.
ఇప్పుడైతే రైస్ చికెన్ పొయ్యి మీద పెట్టేశాను. రైస్లో ఉప్పు వేసుకుంటా.
చిమిని ఆఫ్ చేశారా సౌండ్ వస్తుందని?
సౌండ్ వస్తుంది.
అది
నేనే ఆపేలే.
ఆహా అది కాదు, మామూలు లైట్
ఇక్కడ
సాయంత్రం ఆఫ్ చేసింది.
అనుకొని ఇంకెళ్ళి కూర్చోలే.
సుహాసిని.
అయిపోయింది.
ఆ, రాలా, అదే చూస్తున్నా. లైవ్ తీస్తున్నాను, లైవ్ మర్చిపోయాను.
టీవీలో పెట్టుకోలేకపోయా.
ఓకే అండి, నేను ఇప్పుడు రైస్ పెట్టేశాను, అలాగనే చికెన్ పెట్టేశాను. చికెన్ మగ్గేలోపు మనకు రైస్ కూడా అయిపోతుంది.
బాడీ గార్డ్స్ చేయరు అందుకని యెహోషాపాతు అన్నాడు, నీ కొరకు
కుంకుమ పాలల్లో వేసాను, బిర్యానీ పైన వేయాలి.
ఏడి
న్యాచురల్ కలర్.
ఎవరు నీకు తెలుసా అని అంటుంది అది.
చెప్పండి, చేతగాని ప్రాణమే పెట్టాడు
చెప్పమ్మ, హాయ్ చెప్పు రియో.
హాయ్ చెప్పు రియో.
హాయ్ హాయ్ ఏంటి?
ఇచ్చాడు, సర్వమే ఇచ్చాడు. అట్లాంటి నిన్ను నష్టపరుస్తుంటే నీ కుటుంబమైన, బంధువైన, స్నేహితుడైన, లోకమైన ఆయన మౌనంగా ఉంటాడా?
అగో హాయ్ హాయ్ అంటే అటు చూసి చెప్పు. చెప్పు
నిన్ను రక్తమిచ్చి కొనుక్కున్నాడు, నీ కొరకు ప్రాణమిచ్చి సంపాదించుకున్నాడు, నీ కొరకు జీవితాన్ని ఇచ్చినోడు.
ఏంట్రా ఒంటరి ఒంటరి ఏంటి?
దమ్ము ఇప్పుడే దమ్ముకేసాను.
ఎంతవరకు వచ్చింది వంట?
రైస్ వేసేసాం, నువ్వు రాకోకుండా,
లోపల యేసుబాబు అన్నయ్య వాళ్ళు వస్తే మాట్లాడుతూ ఉండిపోయాను ఇంకా నేను.
అందుకే మిస్ అయ్యావు. ఎప్పుడైనా చూపించు మీ సబ్స్క్రైబర్స్కి.
వేసారా?
తెలిసిందేలే, చాలాసార్లు చేస్తుంటావు.
అసలైన వాడికి తీయలేదు వీడు.
అక్షయక
<laughs>
నెయ్యి లేదురా.
లేదా?
మా అక్క ఇంట్లో అన్నీ ఉంటాయి అన్నావుగా, నెయ్యి లేదు, మొన్నే అయిపోయింది.
నెయ్యి మిస్ అయిపోయిందా?
నెయ్యి
ఏదో ఒకటి మిస్ అవ్వాలి.
నెయ్యి ఉంటే మా ఇంట్లో ఎంత ఉండేదో అసలు,
మమ్మీ
అవును, ఎప్పుడు ఉంచుతావు ఎక్కువ.
చాలా ఉండేది.
మమ్మీ పెట్టాము తినేస్తా.
ఏంట్రా ఆగు ఐదు నిమిషాలు.
ఏ బిర్యానీ తినవా?
ఆగు, ఐదు నిమిషాలు అవ- అయిపోయింది.
దమ్మా
ఉమ్, బిర్యానీ తినవేంటి నువ్వు?
నీకమ్మా
ఏ నీకు దమ్ము వద్దా ఏంటి?
తిన్నాడు దమ్ము లేరన్నారుగా.
నీ ఎవరికి దమ్ము లేదా అన్నా? సంధ్యాకి దమ్ము లేదా?
నీకు దమ్ము.
నేను ఇందాక ఏముందో అనుకున్నాను.
నీ ఎంత మాట అన్నాడు ఇందాక, నీకు దమ్ము లేదన్నావు కదా అని అంటున్నాడు.
నాకు దమ్ము లేదా?
సరిపోయిందా నైటీ?
ఓకే అండి, ఇదైతే దమ్కేసేసాము. ఇప్పుడు మూత పెట్టేద్దాం.
విజయవాడ నుంచి తెచ్చుకున్నా.
మూత పెట్టి పెడదాం దీని మీద.
అయ్యో నెయ్యి ఉంటే బాగుండు.
నేను వేసిన పంపిదేమో అనుకున్నా.
నెయ్యి ఉంటే ఈ టైంలో నెయ్యి వేస్తే సూపర్ ఫ్లేవర్ వచ్చింది.
టైం ఎంత అవుతుంది?
ఓకే, ఇప్పుడు ఇదైతే ఒక ఇరవై నిమిషాల సేపు మగ్గనిచ్చేద్దాం మనం.
వాటర్ బాటిల్ పట్టుకురా నువ్వు. నెయ్యి తీసుకొస్తా రాశాక షాప్. ఏం కావాలి చూసుకుంటా.
ఇదిగో నీ ఫోన్.
ఒక లిప్ తీసాను వద్దు, ఇంకా కలపన అడుగు నుంచి.
కలుపు.
రండి మాట్లాడు.
ఎవరు చేస్తారు బిర్యానీ?
అది నేనే బిర్యానీ చేసింది.
సరే పట్టుకో, ఇందులో వేసే కలుపుదాం. వరిగిపోయేటట్టుంది, వరిగిపోయేటట్టుంది.
ఏడు డూండి వచ్చాడా? ముక్కలు తక్కువేలే రైస్.
ఇక్కడ మంచిగా తింటున్నారు. చెప్పు.
బిర్యానీ చేయడం అయిపోయిన తర్వాత అది కలపడం నాకు రాదు, తీయడం పెట్టడం. అందుకనే వాళ్ళు తీస్తుంటే నేను వచ్చి ఈలోపు ఏమంటారు దీన్ని చెప్పు,
మనల్ని కూడా వచ్చి
ఆరెంజ్
మోసంబి.
మోసంబి తింటున్నారు, బాగుంది ఫ్రెష్గా.
ఇప్పుడే బాబాయ్ అడుగు రివ్యూ.
రివ్యూ చెప్పండి.
బిర్యానీ అయితే స్మెల్ అదిరిపోయింది. ఇప్పుడే కొంచెం తీసామన్నమాట. ఇక వేడి వేడిగా మన వాళ్ళని కూడా పిలిస్తే అందరం కలిసి ఇప్పుడు తినేస్తాం. మధ్యాహ్నం అయితే వదిన మటన్ కర్రీ తలకాయ కూర వండింది, అదిరిపోయింది, వేరే లెవెల్లో ఉంది, నెక్స్ట్ లెవెల్లో. అదైతే కొంచెం కూర ఉంది, అందుకని చెప్పి ఇప్పుడు చికెన్ తెప్పించి బిర్యానీ చేపించింది.
బిర్యానీ బాగా పైన పర్వాలేదు మా.
చక్కగా ఈ బిర్యానీలో ఆ తలకాయ కూర ఆ మటన్ కర్రీ ఉంది, అది వేసుకుని తిని ఎక్సలెంట్గా ఉండిద్ది. చారు కూడా ఉంది అలాగే. ఇంకా లేట్ చేయడం ఎందుకు, తినేద్దాం.
చారేసుకుంటే బాయ్, బిర్యానీలో చారేసుకుంటే బాగోదు.
ఓకే, ఇంకా ఇప్పుడు వేడి వేడిగా అయితే బిర్యానీ అయితే పెట్టేస్తున్నానండి. టైం కూడా చాలా లేట్ అయిపోయింది అనమాట.
టైం అయితే వచ్చేసి
చెప్పు.
బిర్యానీ ఏం బిర్యానీ అండి ఇది?
రాజుగారి కోడి పులావ్.
రాజుగారి కోడి పులావ్ అంట.
రాజుగారి కోడి పొలం.
డాడీకి ఎవరైనా పర్లేదు.
నాకు తలక వద్దు, ఓన్లీ మటన్. బాబాయ్ నాకు దాంట్లో పీస్ కావాలి, ఎందుకంటే నేను ఎక్కువ పీసులు తినలేదు. ఎందుకంటే మటన్.
నువ్వు మటన్ తింటావా?
మటన్ ఏదో లైట్, ఆ బిర్యానీలు ఉన్న పీసులు తింటా. ఇక్కడ నాకు
ఇది డాడీకి. ఓకే అండి, ఇప్పుడు వడ్డిస్తుంటే చైతు ఏమో కర్రీ చేస్తున్నాడు. చాలు. ఎవరికది? నవీన్ కా? మటనేనా?
నేను వేసుకుంటా, ఇచ్చే.
ఎవరు వేస్తున్నారు?
ఒక ఐదు నిమిషాలు పెడి తింటా.
నాకు కొంచెమే పెట్టి ఒక్క చిన్న పీస్ వెయ్యి.
ఏ రాజు,
కొంచెమే గ్రేవీ.
గ్రేవీ
ఎలా ఉంది అన్నయ్య?
వీళ్ళైతే
బా. తిన్నా బిర్యానీ?
రాజుగారి బిర్యానీనా?
ఆ?
పరిచయం బాయ్స్ ఒకళ్ళు, ఇంకా సాయి.
వదినా నీకు కూడా పెట్టానా?
తింటా తింటా. డూండి ఏడి? తింటాను. అదేందో ఆ మజ్జిగ తాగుతారా?
ఉండి బాగుందారా బిర్యానీ?
సూపర్ సూపర్ ఉంది బిర్యానీ.
గవర్నమెంట్ గవర్నమెంట్ వ్యాక్సిన్
ఇంజక్షన్ అయిపోయే వరకు చాలు, అంతవరకు అవసరం లేదు. ఇంజక్షన్ లాస్ట్ ఇంజక్షన్ అయిపోయిన తర్వాత
చేతి తిన్నావా నువ్వు?
ఇక్కడ గవర్నమెంట్ హాస్పిటల్ దగ్గర తీసుకెళ్తావా? ఇక్కడ గవర్నమెంట్ హాస్పిటల్కి
ఇది కూడా పోసా.
రవి అది పొద్దున్న పొద్దున్న నేను ఆ కాగితాలు ఆహా, ఇక్కడ మన గవర్నమెంట్ హాస్పిటల్కి గాజు రామారావు ఉంది కదా, అక్కడికి వెళ్ళి ఇంజక్షన్
కూడా
నీకు కూడా పెట్టేస్తావు వదినా, తిని.
వద్దు వద్దు, అప్పుడే వద్దమ్మా.
తర్వాత తింటావేంటి?
పర్వాలేదు.
రారంట.
నైట్ అంతా వండుతారు.
కుమారి వేసుకో, వేసుకుంటా.
చాలా ఉంది, నిదానంగా తింటున్నాను.
నీకైనా ఏరా కూర? ఎస్రాజు వాళ్ళు తినరంట.
రాజు రైస్ పెట్టు.
ఎవరికైనా.
ఇదివరకు అలాగా దబరాలు దబరాలు అయిపోయేవి వండితే.
తిండి తగ్గిపోయింది అందరిది. ఒకప్పుడు ఎలా తినేవాళ్ళం, ఇప్పుడు ఎలా తింటున్నాం.
వైట్ రైస్ ఉందా?
ఆ, ఉంది.
ఉంది. అట్లయితే ఎక్కువ పెట్టద్దు.
కొద్దిగా కర్రీ ఉందని చాలు చాలు చాలు.
బాయ్. తీసేయండి మీరు.